మరో వార్తను చూసుకుంటే ఇక్కడ పంచాయతీలను ముంచేశారు, 5,500 కోట్ల రూపాయలు మళ్లించేశారు అని పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ స్పష్టం చేసింది. అంటే పంచాయతీలను డబ్బులను కొల్లగొట్టడం అనేది అత్యంత దౌర్భాగ్యకరమైన విషయం. కానీ గత 5 ఏళ్ల పాలనలో ఇది జరిగిందని మనం జనరల్గా ఏ ఊర్లో ఏ సర్పంచ్తో మాట్లాడినా చెప్తాడు. వాళ్ళు దేనికి పనికిరానటువంటి జస్ట్ పేరుకే సర్పంచులు తప్ప వాళ్ళకి ఏమాత్రం హోదా కానీ అధికారం కానీ నిధులు కానీ లేకుండా పోయాయి. ఎందుకంటే మనం ప్రకటించినటువంటి, మనం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఫ్రీ స్కీమ్స్. ఈ ఫ్రీ స్కీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయాలంటే అప్పులు చేయాలి, అది సరిపోదు. ఇంకేం చేయాలి? ఒకదానికోసం కేటాయించిన నిధుల్ని మళ్లించాలి. ఇలా రకరకాల కోణాల్లో అస్తవ్యస్తమైపోయే పరిస్థితి because of the free schemes. ఇప్పటికైనా వైకాపా కానీ అండ్ ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి టీడీపీ కానీ ఆలోచించాల్సింది ఏంటంటే ఫ్రీ స్కీమ్స్ వల్ల రాష్ట్రం అవుతుంది గుల్ల. దానికి మించి మీరు చేయాల్సింది ఏంటంటే సంక్షేమం వేరు, ఉచితం వేరు. సంక్షేమ పథకాలు చేయాలి, ఉచిత పథకాలకు దూరంగా ఉండాలి, అప్పులను తీర్చే విధంగా ఆలోచనలు చేయాలి. సో ఇక్కడ పంచాయతీలను ముంచేశారనే విషయము స్పష్టమవుతూ ఉన్నది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దాని మీద సమగ్ర నివేదికను కోరారు. ఆ సమగ్ర నివేదిక వారు ఇచ్చారు అధికారులు. దాని కేంద్రంగా ఇప్పుడు ముందుకు దూసుకువెళ్లే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి కోసం స్థానిక సంస్థలకు కేటాయించిన 15వ ఆర్థిక సంఘం నిధుల్లోంచి గత వైకాపా ప్రభుత్వం 5,500 కోట్ల రూపాయలు మళ్లించేసింది. వాటిలో పంచాయతీలకు సంబంధించినవే 3,198 కోట్ల రూపాయలు ఉన్నాయంట. మిగతా 2,302 కోట్ల రూపాయలు జిల్లా మండల పరిషత్తులకు ఇచ్చినవి. ఆర్థిక సంఘం మార్గదర్శకాలకు విరుద్ధంగా విద్యుత్ ఛార్జీల బకాయిల పేరుతో వాటిని ఇతర అవసరాలకు మళ్లించింది. ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ బుధవారం అధికారులతో నిర్వహించిన సమీక్షలో నిధుల మళ్లింపు విషయాన్ని అధికారులు నిర్ధారించారు. ఈ మేరకు పూర్తి వివరాలతో సమగ్ర నివేదికనిచ్చారు. గ్రామాల్లో ప్రజలకు మెరుగైన వసతులు కల్పించేందుకు స్థానిక సంస్థలకు కేంద్రం ఇచ్చిన ఈ నిధుల మళ్లింపుపై సర్పంచులు ఆందోళన వ్యక్తం చేయగా కేంద్ర ప్రభుత్వం స్పందించి పంచాయతీల పేరుతో బ్యాంకు ఖాతాలు తెరిపించి వాటిలోనే నిధులు వేయాలని ఆదేశించినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. 15వ ఆర్థిక సంఘం 2021-22 నుంచి ప్రారంభమైంది. మధ్యంతర నివేదిక ఆధారంగా ఏడాది ముందు 2020-21 నుంచే రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంఘం నిధులను కేటాయించింది. 2021-22 నుంచి 2023-24 మధ్య గత 4 ఏళ్లలో గ్రామీణ స్థానిక సంస్థలకు కేంద్రం 8,605 కోట్ల రూపాయలు కేటాయించింది. కానీ ఈ డబ్బులన్నీ కూడా దేనికోసమైతే వాడబడాలో దానికోసం వాడబడలేదు, మార్చేశారు, మళ్లించేశారు. ఏం చేశారనేది తర్వాత విషయం. కానీ సెంట్రల్ గవర్నమెంటు ప్రత్యేకించి పంచాయతీలకు ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలని చెప్పినా కూడా దేనికదే, ఏ పంచాయతీకి ఆ పంచాయతీ దాన్ని కూడా విస్మరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ వాస్తవాలు. వైకాపా చేసినటువంటి పొరపాట్లో తప్పులో ఇప్పటికైనా దాని గురించి తెలుసుకొని ఇలాంటివి చేస్తే జనాలు తిరస్కరిస్తారని గ్రహించి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి మళ్ళీ అధికారంలో రావడానికి ట్రై చేయాలి. ఇప్పుడు ఈ వార్త మనం చదువుతూ ఉంటే కొంతమంది వైకాపా సానుకూలురు, లేకపోతే ఆ జగన్మోహన్ రెడ్డి అభిమానులు, అరే ఇది అంతా మన ఓడికి వ్యతిరేకంగా, మనం మీ ఓడికి వ్యతిరేకంగా కాదు, మీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కాదు, మనం మాట్లాడాల్సింది ప్రజల తరపున. మెజారిటీ ప్రజల యొక్క ఆలోచన స్థితిగతులు మారాలి కాబట్టి సో మనం మాట్లాడాల్సింది పొరపాట్లు ఏమైనా ఉంటే, తప్పులు ఏమైనా ఉంటే ఎత్తి చూపించాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటివి కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి వాటిని చేయాలి. వాటిని ప్రశ్నిస్తే తప్పు అంటే ఇంకేం చేయాలి మరి? దుప్పటి కప్పుకొని పడుకోవాలి ఇక. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే దీని కేంద్రంగా చాలా ముందుకు, అంటే చాలా ఇంట్రెస్ట్గా ఆయన ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీనిలో జరిగినటువంటి అక్రమాలు కూడా త్వరలో వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఏం చేయబోతోందంటే అన్ని విభాగాల్లో శ్వేతపత్రం విడుదల చేయబోతా ఉంది, అన్ని విభాగాల్లో. సో దాని వలనే అంటే ఏం జరిగింది గత 5 ఏళ్ల కాలంలో, సో ఏం జరగాల్సింది, ఏం జరిగింది, ఆ మంచి చెడు మొత్తం చూపించి జనాలకి ఆ తర్వాత వీళ్ళు పూర్తి స్థాయిలో వారి వారి కార్యక్రమాల్లో నిమగ్నమయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది.